వీక్షకులకు స్వాగతం. జమ్మూ కాశ్మీర్ పహల్గాములో జరిగిన ఉగ్రదాడి గురించి ప్రతి ఒక్కరూ గడిచిన రెండు రోజులుగా మీడియాలో చూసే ఉంటారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు రెచ్చిపోవడం అనేది ఏడు దశాబ్దాలుగా మనం చూస్తూనే ఉన్నాం. మనం నాలుగు దశాబ్దాల కిందట వచ్చిన ఒక సినిమాలోనే కొబ్బరికాయ కొడితేనే అక్కడ మిలిటరీ సైనికులు గబాలను తుపాకులు తీసుకుని వచ్చి ఎక్కువ పెట్టడం మనం చూసాం. అంటే జమ్మూ కాశ్మీర్ రగిలిపోతూ ఉంది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి అంటే దాడి జరిగిన తర్వాత ఉగ్రదాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షిస్తాం, ఎంతటి వారైనా వదిలేది లేదు, తగిన మూల్యం చెల్లించుకుంటారు అనే కొన్ని వ్యాఖ్యలు ఉంటాయి. అవి కామన్. అయితే ఎప్పుడైతే పుల్వామాలో సైనికుల మీద దాడి చేసి పదుల సంఖ్యలో సైనికులను ప్రాణాలు హరించి వేసిన తర్వాత ఆ ఉగ్ర మూకల మీద బాలాకోట్లో సర్జికల్ స్ట్రైక్స్ చేసింది భారతదేశం. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో మొదటిసారిగా వైమానిక దాడులు చేసి ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేసింది. అయితే తాజాగా జరిగిన ఘటన ఏదైతే ఉందో ముప్పై మంది పర్యాటకుల ప్రాణాలను బలి తీసుకున్నారు పహల్గామ్లో. అయితే కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది? పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలపై దాడులు చేస్తుందా, సర్జికల్ స్ట్రైక్స్ చేస్తుందా లేదా అనే విషయంలో ఇంకా క్లారిటీ లేదు. అయితే నిన్న భద్రతా కేబినెట్ సమావేశమైంది. పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధానమంత్రి, రక్షణ మంత్రి, హోంమంత్రి, విదేశీ వ్యవహారాల మంత్రి, జాతీయ భద్రతా సలహాదారు, ఆర్థిక మంత్రి ఇలా కీలక మంత్రుల సమావేశం జరిగింది. కొన్ని నిర్ణయాలు అయితే తీసుకున్నారు. సింధు నదిలో జల వివాదం ఉంది, పాకిస్తాన్కి భారత్కి పంపకాల మీద ఒక ఒప్పందం ఉంది, ఆ ఒప్పందాన్ని రద్దు చేస్తున్నారు. పాకిస్తాన్లో ముఖ్యంగా సింధు జలాల మీద పాకిస్తాన్ అంతా ఆధారపడతా ఉంది చాలా ప్రాంతాలు. ఇక సరిహద్దులు మూసివేయాలని నిర్ణయించారు. ఢిల్లీలోని రాయబార కార్యాలయం, పాకిస్తాన్ రాయబార కార్యాలయం మూసేసి సిబ్బంది అంతా వారం రోజుల్లో ఖాళీ చేసి వెళ్ళిపోవాలని ఆదేశించారు. భారతదేశంలో ఉన్న పాకిస్తాన్ పౌరులు వ్యాపారానికి, పర్యాటకానికి వచ్చిన వాళ్ళు కూడా వెంటనే ఖాళీ చేయాలని ఆదేశించారు. రాబోయే నాలుగైదు రోజుల్లో పాకిస్తాన్లోని ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో ఈ ఉగ్రవాదుల శిబిరాల మీద పెద్ద ఎత్తున దాడులు చేసేందుకు భారత వైమానిక దళం సిద్ధమవుతా ఉందని వార్తలు వస్తా ఉన్నాయి.
లష్కరే తోయిబా ఉగ్ర సంస్థను ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు నిషేధించాయి. అమెరికా కూడా నిషేధించింది. పాకిస్తాన్కి చేయాల్సిన ఆర్థిక సాయాన్ని అమెరికా నిలిపివేస్తామని హెచ్చరించడంతో లష్కరే తోయిబా సంస్థను మూసివేసి దానికి అనుబంధంగా మరొక సంస్థను టీఎన్ఎఫ్ని ఓపెన్ చేశారు. లష్కరే సంస్థలో తీవ్రవాదులంతా వారు అక్కడ రిజైన్ చేసి ఇక్కడ జాయిన్ అట్టు ఉద్యోగులుగా మాదిరిగా ఆ ఉగ్రవాదులంతా టీఎన్ఎఫ్లోకి వచ్చి కార్యకలాపాలు వేగవంతం చేశారు. జమ్మూ కాశ్మీర్లో ఇంకా అరవై మంది పైగా క్రియాశీలక ఉగ్రవాదులు ఉన్నారని నిఘా సంస్థలు హెచ్చరిస్తూ ఉన్నాయి. వారు ఏ సమయంలోనైనా రెచ్చిపోయే ప్రమాదం ఉంది. ఉగ్రవాదుల్ని నేపాల్, బంగ్లాదేశ్ మీదుగా భారతదేశంలోకి తీసుకురావడం, డ్రోన్ల ద్వారా సరిహద్దులు దాటించి ఆయుధాలు వారికి అందించడం, పాకిస్తాన్ సైన్యం, పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐ ఇలాంటి ఉగ్ర కార్యకలాపాలను దగ్గరుండి ప్రోత్సహిస్తూ ఉన్నాయి. నేరుగా యుద్ధం చేసే సామర్థ్యం లేక పాకిస్తాన్ చేస్తున్న ఈ ఉగ్ర క్రీడలో ఏదో ఒక రోజు పాకిస్తాన్ బలి కాక తప్పదు. రాబోయే కొద్ది రోజుల్లో భారత సైన్యం, భారత ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది అనే వివరాలు మరో వీడియోలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనే దాని మీద చర్చోపచర్చలు జరుగుతున్నాయి. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్తో కూడా ప్రధాని నరేంద్ర మోదీ ఫోన్ కాల్లో మాట్లాడారు. ఇజ్రాయెల్ మీద హమాస్ ఉగ్రవాదులు ఎలాగైతే రెచ్చిపోయి పన్నెండు వందల యాభై మంది ప్రాణాలు బలిగొన్నారో ఆ ఉగ్రదాడికి ఇప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో జరిపిన దాడికి పెద్దగా తేడా లేదు. ఇజ్రాయెల్ వెంటనే సైనిక దాడులు ప్రారంభించింది. కానీ భారతదేశం ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంది. నూట నలభై ఐదు కోట్ల మంది భారత పౌరుల భద్రత చూడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి పిచ్చివాడి చేతిలో రాయిలాగా పాకిస్తాన్ ఇప్పటికే అణుసామర్థ్యాన్ని సంతరించుకుని ఉంది కాబట్టి పాకిస్తాన్లో నేరుగా దాడులు చేయకుండా పాకిస్తాన్ ఆక్రమించిన జమ్మూ కాశ్మీర్లో పెద్ద ఎత్తున మాత్రం దాడులు, సర్జికల్ స్ట్రైక్స్ జరిగే అవకాశం ఉందనే విశ్లేషణలు వస్తా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లోనే దీని మీద మరింత క్లారిటీ వచ్చింది. క్లారిటీ వచ్చిన తర్వాత మనం మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.